Hi friends, welcome to FRSS family. మొన్న అయితే నేను కటింగ్ అయితే చూపించాను కదా, ఈరోజైతే స్టిచ్చింగ్ చూపిస్తాను అనమాట. ముందు హ్యాండ్స్ అనేది మనం లోడింగ్ అనేది చేసుకోవాలన్నమాట. నేనైతే హ్యాండ్స్ లోడ్ చేసి పక్కన పెట్టాను. తర్వాత ఏంటంటే ఇది బ్యాక్ పార్ట్ అనమాట. బ్యాక్ పార్ట్కి అది ఆ పీస్ వచ్చేసి బ్యాక్ పార్ట్ యొక్క ముక్క అనమాట, నడుం పట్టి. దాన్ని పక్కన పెట్టుకొని ముందు ఈ లైనింగ్ని ఇంకా మంచి పీస్ని కలిపి అటాచ్ చేసుకోవాలి. అటాచ్ చేసుకొని దానికి మనం నడుం పట్టి అనేది వేసుకోవాలన్నమాట. నడుం పట్టి వేసుకుంటేనే మంచి గట్టిగా ఉంటుంది. కొంతమంది అయితే మడత పెట్టి తిప్పుతారు కానీ అంత గట్టిగా ఉండదు ఫ్రెండ్స్. అస్సలు అది మన బ్లౌజ్కి అంత లుక్ అనిపించదు వెనక తిప్పి వేసేది. ఇట్లా మనం నడుం పట్టి వేసుకుంటే చాలా నీట్గా లుక్ కూడా బాగుంటుంది అనమాట బ్లౌజ్కి. ఇట్లా స్లోగా కుట్టుకోండి, కంగారు ఏం లేకుండా. మనకి మిషన్ కుట్టాలంటే ముందు ఓపిక అనేది కావాలి ఫ్రెండ్స్. చూసారు కదా, నడుం పట్టి అనేది అటాచ్ చేస్తున్నాను. అది బ్యాక్ సైడ్కి తిప్పినప్పుడు ఆ కచ్చ అనేది మనకి కనిపించదు. అది మనం ముందే చూసుకోవాలన్నమాట. ఒకవేళ మనకి అటువైపు తిప్పినప్పుడు కనపడేలా వేస్తే అసలు బాగోదు. ఇట్లా వేసామనుకోండి మనకు కచ్చ అనేది కనపడకుండా నీట్గా ఉంటుంది అన్నమాట. అట్లా గోరుతో గీరుకుంటే మనకి ఆ పీస్ అనేది పర్ఫెక్ట్గా అటువైపుకి తిరిగి ఉంటుంది. బిగినర్స్ కాబట్టి నేను అట్లా చూపిస్తున్నాను, ఎందుకంటే బిగినర్స్కి ఇట్లా ఇట్లా గీరుకుని అట్లా అణిచి క్లాత్ అణిచి పెడితే చక్కగా అటువైపుకు ఉంటుంది, ఇటు బ్యాక్ సైడ్కి తిరగకుండా మీరు కన్ఫ్యూజ్ కూడా అవ్వకుండా ఉంటుంది అన్నమాట.
ఈ క్లాత్ అయితే బాగా జారిపోతుంది ఫ్రెండ్స్, అందుకే నేను చాలా స్లోగా నిదానంగా కుడుతున్నాను. ఒకవేళ స్పీడ్ స్పీడ్గా కుట్టేసామా ఎట్లా చేసామా అన్నట్టు కాకుండా స్లోగా నిదానంగా క్లాత్ అనేది జరగకుండా కుట్టుకుంటే మనకి ముడతలు అనేవి రావు. ఇప్పుడు దీన్ని దానికి అటాచ్ చేసేయడమే. ఇట్లా అటాచ్ చేసేస్తే మనకి హెమ్మింగ్ చేసే పని ఉండదు. హెమ్మింగ్ కూడా చేసుకోవచ్చు, హెమ్మింగ్ చేస్తే ఇంకా నీట్గా ఉంటుంది. ఇట్లా మిషన్ కుట్టేసినా కనపడదనమాట, మీకు బయటకైతే కనిపించదు బ్లౌజ్కి. సో నో ప్రాబ్లం, ఏం కాదు, ఇట్లయినా కుట్టుకోవచ్చు. ఇప్పుడు అది ఆ పార్ట్ మొత్తాన్ని లోడింగ్ చేసుకోవాలి, నీట్గా కుట్టేసుకోవాలన్నమాట. ఇట్లా నీట్గా ఫోల్డ్ చేసేసుకొని చక్కగా అదంతా ఆ పార్ట్ అంతా కుట్టేసి నెక్స్ట్ ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసుకోవాలి. నెక్ చుట్టూ అట్లా మొత్తం రౌండ్ కుట్టేసుకొని చూసారా కుట్టేసాను. ఇప్పుడు ఎక్స్ట్రా పీస్ని అంతా కట్ చేసుకోవాలన్నమాట. దీన్ని పక్కన పెట్టేసుకోవడం. బ్యాక్ పార్ట్ అనేది కంప్లీట్ అయింది. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని కూడా ఇట్లానే ఇంకా ఇట్లానే అటాచ్ చేసుకొని ఎక్స్ట్రాస్ అంతా రిమూవ్ చేసుకొని చక్కగా నీట్గా పెట్టుకుంటే ఇంకా లోడింగ్ అనేది అయిపోయింది. మెయిన్ పార్ట్స్ కంప్లీట్ అయితే మనకి బ్లౌజ్ అనేది త్వరగా అయిపోతుంది. ఇట్లా చక్కగా నీట్గా పెట్టుకుని ఇప్పుడు ఏంటంటే మనం బ్లౌజ్కి నెక్స్ట్ స్టెప్ ఏంటంటే బ్లౌజ్కి మనం డాట్స్ అనేది పోసుకోవాలి. ఇదిగో డాట్స్, ఇది మెయిన్ డాట్. నెక్స్ట్ ఇంకా 2 డాట్స్ని పోసేసుకొని మనం డాట్స్ పోసుకుంటే మనకి పఫ్లా ఉండాలి ఫ్రెండ్స్, అట్లా వస్తేనే మనకు పర్ఫెక్ట్గా వచ్చినట్లు అనమాట. ఫ్రెండ్ నేను చూపిస్తున్నాను కదా, పఫ్లా వచ్చి నీట్గా ఉంది. ఇట్లా ఫ్రంట్ పార్ట్ కూడా అయింది. ఇప్పుడు ఏంటంటే షేప్ బెల్ట్లు అనేది మనం కుట్టుకోవాలి. నేనైతే షేప్ బెల్ట్ని 3 తీసుకున్నాను. ఒకటేమో మెయిన్ది, ఇంకొకటి మధ్యలో కొంచెం గట్టిగా ఉండటానికి, ఇంకొకటేమో లైనింగ్ క్లాత్ అనమాట. ఇట్లా గట్టి క్లాత్ వేసుకుంటే మనకి నీట్గా స్టిఫ్గా ఉంటుంది అనమాట బ్లౌజ్ అనేది. నేనైతే కచ్చ అనేది కనపడకుండా పెట్టుకుంటాను ఫ్రెండ్స్. ఎప్పుడైనా మనం కచ్చ కనపడకుండా వేసుకుంటే బయటకి దారాలు పోగులు రాకుండా చిరాగ్గా లేకుండా ఉంటుందన్నమాట. అందుకనే ముందు ఫస్ట్ లేయర్ ఏంటంటే దానికి గట్టి పార్ట్ అన్నాను కదా ఒకటి, దాన్ని వేసుకొని ఇంకొకటి మామూలు అసలు పార్ట్ పెట్టేసుకొని కుట్టుకోవాలి. దానికి రివర్స్ చేసుకుంటే దాని మీద ఇంకొకటి అసలు లైనింగ్ క్లాత్ వేసేసుకున్నాం అనుకోండి, అటువైపుకు తిప్పుకుంటే అప్పుడు ఏమి కచ్చా అనేది కనపడకుండా నీట్గా ఉంటుంది అన్నమాట మనం ఫినిషింగ్ అనేది. క్లాత్ అనేది జరగకుండా జాగ్రత్తగా చూసుకుంటూ కుట్టాలి. దీని మీద ఏంటంటే లైనింగ్ క్లాత్ వేసుకొని కుట్టుకోవాలి. కుట్టుకున్న తర్వాత ఫ్రంట్ పై అటువైపుకి తిప్పేసుకుంటే కచ్చా అనేది లోపలికి వెళ్ళిపోతుంది, మనకి బయటికి కనిపించదు అన్నమాట. క్లాత్ అనేది అంచుకోవాలి. చక్కగా అంచుకుంటే మనం కుట్టేటప్పుడు పైకి వెళ్ళకుండా నీట్గా ఉంటుంది. నేను ఫస్ట్లో బ్లౌజ్ నేర్చుకునేటప్పుడైతే వామ్మో ఈ పార్ట్స్ ఏంటి, ఇదేంటి, అసలు ఇంత కన్ఫ్యూజన్గా ఉందేంటి అనుకున్నా కానీ ఒకటికి 10 సార్లు చూసి, వీడియోస్ చూసి, అన్నీ చూసి, యూట్యూబ్ వీడియోస్ చూసి చూస్తూ ఉంటే, కుడతా ఉంటే, చూడటమే కాదు ఫ్రెండ్స్, ఖచ్చితంగా మనం ట్రై చేస్తేనే అది అనేది మనకు పర్ఫెక్ట్గా వస్తుంది. ట్రై చేయండి. ఏదన్నా పాత క్లాత్స్ కానీ, ఏదన్నా క్లాత్లు ఉన్న మనకి మిగిలిపోయిన శారీ పీసెస్ కానీ, పాతగా ఉన్న శారీస్ని కూడా ట్రై చేయొచ్చు. చూసారా, అట్లా ఫినిషింగ్ బాగుంటుంది అనమాట. ఖర్చు కూడా బయటకు కనిపించదు, నీట్గా ఉంటుంది లుక్ అనేది. ఇప్పుడు ఏంటంటే ఉక్స్ పట్టి వేసుకోవాలి.
ఇక్కడ చిన్న టస్క్ లాగా కొంచెం చిన్న కుచ్చులాగా పెట్టుకోవాలి ఫ్రెండ్స్. పెట్టుకుంటేనే ఉక్సు పట్టి అనేది మంచిగా ఉంటుంది. అది రూల్ అనమాట. ఉక్సు పట్టి దగ్గర పెట్టుకోవాలి, చిన్న కుచ్చు టైపు, చిన్నగా ఫిల్ట్ టైప్ పెట్టుకోవాలి. అదే కాజాలకైతే అవసరం ఉండదన్నమాట. ఎక్స్ట్రా దారాలు కానీ ఏమున్నా మనకు అడ్డం లేకుండా నీట్గా కట్ చేసేయండి. చూసారా, ఇందాక కుచ్చు ఫిల్ట్ అనేది పెట్టాను కదా, అదే అనమాట అది. ఇప్పుడు మాత్రం రఫ్ లాక్కోవాలి ఫ్రెండ్స్. ఇది మెయిన్ కుట్టు కాబట్టి, లేదంటే లైట్ కుట్టు వేసుకుంటే మనకు తొందరగా ఊడొచ్చేస్తుంది. రఫ్ లాక్కొని చక్కగా పైదాకా తీసుకెళ్ళాలి కుట్టుని. పైన అయితే అవసరం లేదు, ఎందుకంటే మనం మెడపట్టి వేస్తాం కదా, దానికి అవసరం లేదు. అది స్ట్రైట్గా లాగేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే కాజాల పట్టీ అనమాట. కాజాల పట్టీకి మెయిన్ ఫ్యాబ్రిక్కే తీసుకోండి, ఎందుకంటే బయటికి కనిపిస్తుంది కదా. లేదు కొన్నిటికి వర్క్ వచ్చి స్టోన్స్ వస్తే లైనింగ్ క్లాత్ అయినా తీసుకోవచ్చు, సేమే ఉంటాయి కాబట్టి నేనైతే మెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకున్నాను. అసలు ఈ క్లాత్ అయితే ఊరికే జారిపోతుంది. ఇంకొకటి ఏంటంటే తిరగలా మరగలా కూడా చాలా చాలా పరీక్షించి చూస్తేనే కానీ అర్థం కావట్లేదు. అందుకనే అంత టైం పట్టిందనమాట నాకు చూడటానికి, వేయడానికి.
దీన్ని ఇట్లా తిప్పుకొని కుట్టుకోవాలన్నమాట. దళసరిగా ఉంటే కాజాలు అనేది బాగుంటుంది, కాజా పట్టీ కూడా. అందుకని నేను కొంచెం మందంగానే తీసుకున్నాను. చూసారా ఎట్లా అస్సలు ఫోల్డ్ అనేది అవ్వట్లేదు. అందుకనే నేను మిషన్ కుట్టే వాళ్ళకి మెయిన్ ఓపిక అనేది ఉండాలని అందుకే చెప్పాను అనమాట. అస్సలు ఫోల్డ్ అవ్వట్లేదు. కొన్ని క్లాత్స్ అయితే మామూలుగా జారిపోవు, ఇట్లా పట్టుకుంటేనే జారిపోతాయి, మడతకు కూడా రావు. అలా ఉంటాయి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫ్యాబ్రిక్స్ అనేవి. కానీ ఏం చేస్తాం, వాళ్ళు ఎలా ఇచ్చినా కుట్టాలి, తప్పదు. అయిపోయింది ఉక్సు పట్టి, కాజా పట్టి కూడా అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే బ్యాక్ని ఫ్రంట్ని కలిపి, ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, ఇవి కాజా పట్టి ఉక్సు పట్టి సమానంగా ఉన్నాయా లేవో కూడా చూసుకోవాలి. తర్వాత బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్స్ని కలిపేసి స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడేమో హ్యాండ్స్ అనేది మనం జాయింట్ చేసుకోవాలన్నమాట. షోల్డర్ దగ్గర నుంచి జాయిన్ చేసుకోవచ్చు, లేదంటే మీరు స్టార్టింగ్ నుంచి అయినా జాయిన్ చేసుకోవచ్చు. షోల్డర్ దగ్గర నుంచి జాయిన్ చేస్తే ఏంటంటే మనకి బ్లౌజ్ అనేది కరెక్ట్గా ఉంటుంది, ఎలాంటి ఎగుడు దిగుడు రావటం కానీ అలాంటివి ఏమి ఉండవు. అందుకనే ముందు నేను షోల్డర్ నుంచే జాయిన్ చేస్తూ ఉంటాను. అది అయిపోయింది కదా. ఇప్పుడు హ్యాండ్ లూజ్ చూసుకొని మనకు ఆదిచ్చిన బ్లౌజ్ హ్యాండ్ లూజ్ ఎంత ఉంది, చంక లూజ్ ఎంత ఉంది చూసుకొని స్ట్రైట్గా కుట్టు వేసుకోవడమే లాస్ట్ వరకు.
ఇంకా చూసారా, కరెక్ట్గా చూసుకొని హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చూసుకొని వేయాలి. మీరు మనకి చాక్ పీస్ కానీ డీస్తో అయినా గీసుకోవచ్చు, ఎంత లూజ్ ఉందనేది కరెక్ట్గా వస్తుంది అన్నమాట. రఫ్ లాక్కోండి ఖచ్చితంగా. ఇప్పుడు ఏంటంటే ఇవి నాట్స్ అనేది వేసుకోవాలన్నమాట. చక్కగా నీట్గా పెట్టేసుకొని డాట్స్ పోసుకోవాలి. ఒక 4 ఇంచెస్ అయితే సరిపోతుంది. ఇప్పుడు నడుం లూజు ఆది బ్లౌజ్కి దీనికి ఎంత ఉందో చూసుకొని, ఒకవేళ ఏమన్నా ఎక్స్ట్రా ఉంటే, ఎక్స్ట్రా లూజ్ ఉంటే దాన్ని తగ్గించాలన్నమాట. ఏంటంటే ఖచ్చితంగా మనకి ఇచ్చిన బ్లౌజ్కి ఖచ్చితంగా మనం 3-4 కుట్లు వేస్తే, ఒకవేళ వాళ్ళు లూజ్ అయితే టైట్ అయిన లూజ్ అయిందనుకోండి ఉప్ప తీసుకుంటారు, సైడ్ ఉంటాయి. సో అందుకని నేను ఎక్స్ట్రా కుట్లు అనేది వేసేస్తున్నాను. ఏ బ్లౌజ్కైనా ఎవరు ఇచ్చినా ఖచ్చితంగా వేయాలి ఎక్స్ట్రా స్టిచ్చింగ్స్ అనేవి. ఇప్పుడు ఏంటంటే మెడపట్టి ఫ్రెండ్స్, ఇది ఫైనల్ అనమాట. మెడపట్టిని క్రాస్ క్లాత్తో తీసుకోవాలి. క్రాస్గా తీసుకుంటేనే అది మంచిగా వస్తుంది బ్లౌజ్కి. నేనైతే ఎప్పుడు స్కేల్తోనే తీసుకుంటాను. కొంతమందికి ఎక్స్పీరియన్స్, ఇంకా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైతే అసలు వాళ్ళకి కంటి చూపుతో చాలు, క్రాస్గా కట్ చేసుకుంటారు. ఒక 1 ఇంచ్ అంగుళం మందం ఉండేలా తీసుకొని కట్ చేసేసుకోవాలి.
వీటిని మళ్ళీ మనం జాయిన్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇట్లా కట్ చేసిన తర్వాత ఇది ఫైనల్ అనమాట. ఇది వేసేస్తే మనకి మొత్తం బ్లౌజ్ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఇంకా ఉక్సులు, హెమ్మింగ్, కాజాలు వేసుకుంటే రెడీ, మన బ్లౌజ్ అనేది రెడీ అయిపోతుంది అన్నమాట. ఇలా సన్నగా కుట్టుకుంటూ స్లోగా రావాలి. కింద పార్ట్ కలుస్తుందా లేదా చూసి జాగ్రత్తగా కుట్టుకోవాలన్నమాట. కరెక్ట్గా చూడండి ఫ్రెండ్స్, స్లోగా చూడండి, వీడియోని స్కిప్ చేయొద్దు. మీరు వీడియోని స్కిప్ చేస్తే మీకు కొన్ని టిప్స్ అనేవి పోతూ ఉంటాయి. చూసారా, బ్లౌజ్ అనేది కంప్లీట్ అయిపోయింది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఏముంది, మన ఇంట్లో మన బ్లౌజులైనా కుట్టుకోవచ్చు, చాలా ఈజీగా అన్నమాట. Thank you, bye bye.